మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించేటటువంటి అంశాన్ని కనుక ఒకసారి పరిశీలించినట్టయితే ప్రతి ఇంట్లో జరిగేటటువంటి నిత్యకృత్యంగా జరిగేటటువంటి వ్యవహారమే. బట్ కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో చాలా ఇళ్లలో ఇది ఒక బ్యాడ్ సిచ్యువేషన్గా చూడాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్ అనేది చాలా ముఖ్యం. వైఫ్ అండ్ హస్బెండ్ వారి యొక్క రిలేషన్స్లో చాలా ముఖ్యంగా అతి ముఖ్యమైనటువంటి భాగం కనుక మీరు ఒకసారి చూసినట్టయితే ఇద్దరి మధ్య జరిగేటటువంటి లైంగిక వివరాలు, దానికి సంబంధించి కనుక మనం ఒకసారి పరిశీలించినట్టయితే భర్త లేక భార్య వారికి సంబంధిత ప్రతి వ్యవహారంలో కూడా ఏ రకమైనటువంటి పాలు పంచుకునేటటువంటి విధానాల్లో కూడా ఈ ఏదైతే సంబంధిత లైంగిక వాంఛన తీర్చుకునేటటువంటి సందర్భాల్లో ఖచ్చితంగా వారు ఆ ఇష్యూని కనుక సెన్సిటివ్గా తీసుకుని వారి యొక్క వ్యవహారాలను జరిపినట్టయితే ఇబ్బంది లేదు. కానీ కొన్ని సందర్భాల్లో ఇవి మితిమీరిపోవడం, తరువాత వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఉండేటటువంటి రిలేషన్స్ డ్యామేజ్ వల్ల వారిద్దరి మధ్య సారూప్యత సరిగ్గా లేకపోవడం వల్ల మరలా వారికి వారు దూరంగా ఉండడం, ఈ సందర్భాల్లో కొన్ని సందర్భాలకు వచ్చేటప్పటికి భర్త కోరుకున్నప్పటికీ కూడా భార్య శృంగారానికి దూరంగా ఉండడం, ఇలాంటి సందర్భాలకు వచ్చేటప్పుడు అటువంటి వ్యక్తులు యొక్క భావజాలం ఒకసారి కనుక గమనిస్తే చాలా భయంకరమైనటువంటి వాతావరణంలో ఉంటుంది. కారణం కనుక గమనిస్తే రీసెంట్గా బొంబాయి హైకోర్టు కనుక ఇచ్చినటువంటి ఒక జడ్జిమెంట్లో కనుక చూస్తే విస్తృతమైనటువంటి చాలా విచిత్రమైనటువంటి వివరాలు కనుక ఒకసారి పరిశీలిస్తే ముంబైకి చెందినటువంటి ఒక వ్యక్తి ఫ్యామిలీ కోర్టులో తనకి DIVORCE కావాలి అని చెప్పి కేసు ఫైల్ చేశాడు. ఏంటి అసలు కేసు ఫైల్ చేశాడు, దీనికి తలక కారణాలు ఏంటి అనేది కనుక చూస్తే ఆయన క్రూయల్టీ అనేటటువంటి ఒక పదాన్ని వాడాడు. క్రూయల్టీ అంటే ఏంటి? క్రూయల్టీ అంటే ఒక మనిషిని కొట్టడమే కాదు, ఆ మనిషిని ఎన్ని రకాలుగా బాధించాలనే దాంట్లో ఒక రకంగా చెప్పాలంటే భార్యాభర్తల సంబంధాల్లో అతి ముఖ్యమైనటువంటి లైంగిక శృంగారం. ఈ విషయాల్లో భార్యాభర్తల మధ్య ఈ రకమైనటువంటి ప్రాబ్లం రావడం వల్ల చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఆయన ఏం చేశాడంటే ఈ కేసుకు సంబంధించినటువంటి విషయంలో ముంబైలో ఉండేటటువంటి ఏదైతే కింద ఉండేటువంటి లోవర్ కోర్టులో, ట్రయల్ కోర్టులో, ఫ్యామిలీ కోర్టుకు సంబంధించినటువంటి దాంట్లో నా భార్య శృంగారానికి అంగీకరించట్లేదు, నాతో ఉండడానికి ఇష్టపడట్లేదు కాబట్టి DIVORCE ఇప్పించాల్సిందిగా కోరుతున్నాను అని చెప్పి ఆయన కోరుకోవడం జరిగింది. దానిపైన ఈ 2014లో ఫైల్ చేసినటువంటి దానిపై ఆమె అంటే కింద ఉండేటటువంటి ఏదైతే లోవర్ కోర్టు ఉందో, ఎస్ కరెక్టే, ఈయన అడిగింది వాస్తవమైనటువంటి విషయం కనుక ఎట్టి పరిస్థితుల్లోనే DIVORCE ఇవ్వడానికి అంగీకారం. ఎందుకంటే అది క్రూయల్టీ కింద వస్తుంది. క్రూయల్టీ ఎందుకంటే మనకి ఏదైనా ఒక సినిమా చూడాలంటే చూడొచ్చు, ఒక టీవీ కాకపోతే ఇంకో టీవీలో చూడొచ్చు. కాకపోతే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్లో ఆ రకమైనటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి అప్పుడు తప్పుడు అడుగులు వేసేటటువంటిది, తప్పుడు మార్గాలు వెళ్ళేటటువంటి పరిస్థితులు, అది సంసారాన్ని పాడు చేసేటట్టు, కాపురాలను పాడు చేసేటటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈయన అడిగినటువంటి విషయం ఆమె నాతో సపోర్ట్ చేయట్లేదు కాబట్టి నాకు DIVORCE ఇప్పించండి అని ఆయన కోరడం, దానికి కోర్టు వారికి కూడా అంగీకరించడం జరిగింది. దీనిపైన ఆమె 2014లో ముంబై హైకోర్టుకి సంప్రదించి అసలు ఈ ఏదైతే కిందనిచ్చినటువంటి DIVORCE ఏదైతే ఫైల్ చేశారో డైలీకి సంబంధించినటువంటి జడ్జిమెంట్ను రద్దు చేయమని చెప్పి కోర్టుని ఆశ్రయించడం జరిగింది. దానిపైన హైకోర్టు కూడా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ఈయన వాదన సరి అయినదే అని చెప్పి నిర్ణయించింది. కారణం, మనిషికి ఉండేటటువంటి ఈ ఏదైతే అన్ని రకాల లక్షణాల్లో ఇది కూడా ఒక రకమైనటువంటి భాగమే కాబట్టి జీవితంలో శృంగారం అనే దాన్ని భాగాన్ని కూడా ఈమె అవాయిడ్ చేస్తుంది కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఉపేక్షించాల్సినటువంటి పరిస్థితి లేదని చెప్పి కింద ఏదైతే ఫ్యామిలీ కోర్టులో ఇచ్చినటువంటి ట్రయల్ కోర్టు తీర్పునే సమర్థిస్తూ పైన ఉండేటువంటి ముంబై హైకోర్టు కూడా ఉత్తర్వులు జారీ చేసింది. ఇలాంటి పరిస్థితులు ఎందుకు దాపరిస్తున్నాయి అనే దాన్ని కనుక ఒకసారి గమనిస్తే, ఒకవేళ ఆమెకి అతనితో ఉండాలి అనుకునేటటువంటి ఉద్దేశం లేదు, ఉండకూడదు అనుకుంటున్నారు ఆవిడ, అప్పుడు దానికి కూడా చట్టాల్లో జ్యుడిషియల్ సప్రెషన్ అనేటటువంటి ఒక ప్రావిజన్ ఉందిగా, అలాంటి పరిస్థితుల్ని ఈవిడ ఎందుకు తీసుకోలేదు అనేది వాదనలో కూడా ఒక రకంగా వచ్చింది. జ్యుడిషియల్ సప్రెషన్ అనేటటువంటి ఒక విధానం ద్వారా ఆమె పూర్తిగా ఆయన నుండి దూరంగా ఉండేటటువంటి హక్కుల్ని పొందేటటువంటి చట్టంలో ఉండేటటువంటి రూపకల్పన రకంగా ఉంది, దాన్ని కూడా ఆమె వాడుకోవచ్చు. ఇలాంటి సందర్భాల్లో ఫ్యామిలీలు విచ్ఛిన్నమైపోయేటటువంటి పరిస్థితి. కనుక మేము చెప్పేది చట్టాలు ఒకటే కాదు, మనుషుల తలక మానవత్వం, మనుషుల తలక ఆలోచన విధానం ఎప్పుడూ కూడా సక్రమంగానే ఉండాలి. జీవితంలో ఒక భాగమైనటువంటి శృంగారాన్ని దూరంగా పెట్టినటువంటి మహిళలు ఖచ్చితంగా చట్టానికి భర్త ఈ రకమైనటువంటి కేసులు ఫైల్ చేసేటప్పుడు ఫేస్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక హిందూ వైవాహిక చట్టంలో అన్నిటికీ కూడా ప్రావిజన్స్ ఉన్నాయి, కానీ భార్యాభర్తలకు సంబంధించినటువంటి అతి అతి సున్నితమైనటువంటి అంశం ఈ అంశంకి వచ్చేటప్పటికి ఇద్దరి యొక్క మనోభావాలు మనసుల మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వైఫ్ అండ్ హస్బెండ్ వారి మధ్య ఏదైనా సారూప్యత లేనప్పుడు, వారిద్దరి మధ్య ఏదో రకమైనటువంటి ఆలోచన ధోరణిలో మార్పులు జరిగినప్పుడు ఖచ్చితంగా కూర్చొని మాట్లాడుకొని వారు ఇద్దరూ కూడా అనుగుణంగా వారి జీవితాలు సాగించాలని చెప్పి కోరుకుంటూ, క్రూయల్టీ అనేది జీవితంలో రాకుండా ఉండాలంటే భార్యాభర్తల సంబంధం ఎంత దృఢంగా ఉంటుందో అంత ఖచ్చితమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి పరిసరాలను, సమాజాన్ని, చుట్టూ ఉండేటటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసుకుంటారని చెప్పి తెలియజేస్తూ మరి ఒక మంచి అంశంలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.